హాయ్ అండి, అందరూ బాగున్నారా? బయట ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. చాలా అసలు ఈ వేసవి తాపాన్ని తట్టుకోవాలంటే మన వల్ల కావట్లేదు. కాబట్టి ఈ వేసవి తాపాన్ని తట్టుకోవడానికి మీకు ఒక చిన్న నేను సజెషన్ అయితే ఇస్తాను. అదేంటంటే మజ్జిగ. మజ్జిగ మనము ఈ విధంగా చేసుకొని తాగితే కనుక నిజంగా మనకి రోజు మజ్జిగ తాగాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత మనకి అది మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ మజ్జిగను మనము ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా పల్చగా చేసుకోవాలండి. చూడండి, ఇది పెరుగు. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర, అల్లం, దంచిన అల్లం, ఇది జీలకర్ర. జీలకర్ర మనం ద కొంచెం లైట్గా దంచుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకున్నా పర్లేదు. ఒక రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవద్దు, కారంగా ఉంటుంది కదా. ఒక రెండు మజ్జిగ పూర్తిగా చీల్చుకుంటే ఇలా మజ్జిగ మధ్యలో చీల్చుకొని వేసుకోవాలి. సాల్ట్ మనకు సరిపడినంత చా సాల్ట్. అంతేనండి. మనం ఈ విధంగా వేసుకొని విష్కర్తో కానీ లేదా కవ్వ ఉంటుంది కదా మజ్జిగ చేసుకునే కవ్వంతో కానీ మనం బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఏమీ మనకి గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం బీట్ చేసుకుంటే కనుక పెరుగులో ఎటువంటి గడ్డలు లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు ఈ కప్పు తీసుకున్నాను కదా పెరుగు, దీనికి నిండుగా వాటర్ వేస్తాను. ఈ విధంగా బీట్ చేసుకుంటే బాగా బీట్ చేసుకోవాలి, మంచిగా నురుగులు వచ్చేలా బీట్ చేసుకోవాలి. వచ్చిన తర్వాత చూడండి, ఇది చాలా పల్చగా అనమాట. మజ్జిగ ఎంత పల్చగా ఉంటే అంత మంచిదని అంటారు. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా పిండుకున్నట్లయితే మనకి మజ్జిగ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని మనము రోజు ఒక టూ త్రీ టైమ్స్ తాగడం వల్ల మన బాడీకి ఉపశమనం కలుగుతుంది. ఈ వేసవి తాపాన్ని కూడా తగ్గించుకోవచ్చు. మీరు కూడా ఇలా తయారు చేసుకొని త్రాగండి. ఈ మజ్జిగను పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తాగుతారండి. పిల్లలకైతే మామూలుగా మనం డైరెక్ట్గా మజ్జిగ చేసి ఇస్తే తాగడానికి ఇష్టపడరు. ఇలా ఈ విధంగా చేస్తే కనుక వాళ్ళు కూడా చక్కగా ఇష్టపడి తాగుతారు. ఏదేమైనా ఈ వేసవి కాలంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చిన్న చిన్న ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.